Hello all, hundred percent పక్కా హండ్రెడ్ పర్సెంట్ మార్జిన్ ఇచ్చే చీరలండి. ప్యూర్ హెచ్ఓ క్రేప్లో మీనాకారి వర్క్స్ విత్ కాంట్రాస్ట్ బ్లౌజెస్తో వచ్చిన ఈ బ్యూటిఫుల్ శారీస్ మీకు హోల్సేల్లో తీసుకుంటే వచ్చే ప్రైస్ కంటే ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ తక్కువలోనే ఇస్తున్నారు ఎంబీ ఫ్యాషన్స్ గుంటూరు వాళ్ళండి. సో ఇది కూడా హోల్సేలే, బండిల్ వైజ్ తీసుకోవాల్సి ఉంటుంది. Minimum ten saris set wise తీసుకోవాలట. But మంచి మార్జిన్స్ పెట్టుకునే డిజైన్స్ అండి. లాస్ట్ టైం కూడా మనం white saris, Christmas special, new year special saris అన్నీ చూపించాం కదా. ఆ స్టాక్ అంతా కూడా ప్రజెంట్ వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉందట. సో ఇంకా చాలా క్వాంటిటీని తెప్పించారట. చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. ఈ చీరలు కూడా చాలా బాగున్నాయండి. Upcoming Christmas, new year, Sankranti season కోసం ఈ చీరలు మీరు కావాలనుకుంటే ఒక పది తెప్పించుకొని కూడా చూడొచ్చు. మంచి డబుల్ మార్జిన్ పెట్టుకోగలిగే డిజైన్స్ అండి. క్వాలిటీ కూడా బాగుంది. ఇలా మీనాకారి వచ్చాయి చూసారా. ప్రతి చీరకు కూడా బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చింది కాబట్టి సేల్ అనేది బాగుంటుందండి. మీకు కావాల్సిన వాటిని వీడియో కాల్లో చూసి తీసుకోవచ్చు. లేదు అంటే ఎంబీ ఫ్యాషన్స్ నెహ్రూ నగర్ గుంటూరులో ఉంటుంది. మీరు విజిట్ అయ్యి కూడా తీసుకోవచ్చండి. అంటే మీరు సండే కూడా ఓపెన్ ఉంటుందట. కావాల్సిన వాళ్ళు వెళ్ళొచ్చు. లేదంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు.
నమస్తే అండి, అందరు బాగున్నారా మేడం అండ్ సార్స్? ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి, నియర్ ఆవలి సంఘం, నెహ్రూ నగర్ ఏడవ లైన్ అండి. మన కలెక్షన్ వచ్చేప్పటికి ఈ రోజు ఏం చూపిస్తున్నాం మేడం?
సార్ ఇదంతా కూడా H O crepe madam, contrast blouse వచ్చినాయి. అంతా కూడా మీనాకరి వచ్చినాయి మేడం. అంతా కూడా స్టాక్ చాలా అంటే చాలా బాగుంది. ఈ రోజు అయితే కొత్త కలెక్షన్ తో ఈరోజు ఈరోజు రావడం జరిగింది. చాలా బాగున్నాయి మేడం. సార్ మీకు అంతా చూపిస్తారు చూడండి.
మా నెంబర్ వచ్చేప్పటికి six three zero three six zero six nine six nine అండి. గుంటూరు వచ్చిన వాళ్ళందరికీ కూడా రైల్వే స్టేషన్కి వచ్చినా, బస్ స్టాండ్కి వచ్చినా మేమే రిసీవ్ చేసుకొని మన షాప్కి తీసుకొస్తాము. మీ అందరికీ కూడా స్పెషల్ అండి. పన్నెండు నెలల నుంచి మీరు ఎదురు చూస్తూ ఉంటారు. అంటే నాతో సహా బిజినెస్ చేసే వ్యాపారస్తులందరూ కూడా సంక్రాంతి వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది, కొత్త కలెక్షన్స్ వస్తాయని ప్రతి సంవత్సరం కూడా న్యూ ఇయర్ వచ్చేటానికి సంక్రాంతి కూడా కలిసి ఉంటుంది, కొత్త కలెక్షన్స్ వస్తాయి. ఇప్పుడైతే మీనాకరీతో హెచ్ఓ క్రేప్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజులు మీ అందరికీ కూడా కొత్త కలెక్షన్ తీసుకొచ్చాం. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి ఇది పింక్, హ్యాండ్స్కి వచ్చేప్పటికి జరీ వచ్చిందండి. ఇదిగోండి శారీ
శారీ అంతా కూడా మీనాకరి చూడండి,
చాలా బాగుందండి, చాలా బాగుంది, చాలా బాగుందండి.
సూపర్ గా ఉంది మేడం కలెక్షన్.
ఇదిగోండి ఇదంతా వీవింగ్ అండి, ఇది మొత్తం కూడా ఇదిగోండి వీవింగ్
మొత్తం వీవింగే, కాంట్రాస్ట్ బ్లౌజ్ మొత్తం కూడా మన దగ్గర.
మొత్తం కూడా ఫాలింగ్ మెటీరియల్ అండి. కింద కూడా బార్డర్ కూడా మొత్తం వీవింగ్.
క్లాత్ అయితే చాలా బాగుంది
ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. ఇక్కడంతా మీనాకరి చూడండి, మొత్తం
చూడండి. ఫ్లవర్స్ కి అంతా కూడా ఇదంతా జరి.
పింక్, స్కై బ్లూ, ఎక్స్ట్రా ఆర్డినరీగా ఉందండి శారీ. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి మీకు. ఇదిగోండి శారీ బ్లౌజ్, ఫాలింగ్ మెటీరియల్ అండి. శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి. మీరు ఎదురు చూస్తున్న పండుగలు వచ్చినాయి. అలాగే మీకు కావాల్సిన స్టాక్ కూడా మీరు ఎదురు చూస్తుంటారు, మంచి కలెక్షన్ కావాలి. మీరు అమ్మే వాళ్ళందరికీ కూడా మంచి అమ్మాలని మీరు కూడా తపన తాపత్రయపడుతుంటారు. ఎక్కడ ఎక్కడ మీరు తిరుగుతుంటారు, హైదరాబాద్ వెళ్తారు, సూరత్ వెళ్తారు, బెంగళూరు వెళ్తారు, ఇంకా కలకత్తా వెళ్తారు, బెనారస్ వెళ్తారు. అయితే అక్కడ అన్నీ కూడా దొరకనివి, లేదంటే దొరికినా కూడా మీకు ఒక ఐదు వందల రూపాయల చీరకు తేడా వస్తుంది.
ఈ ఐటమ్ మీరు బయట కొనాలనుకుంటే చాలా అంటే చాలా కాస్ట్ ఉంటుంది. క్వాలిటీ బాగుంది, రేట్ తక్కువ ఉంటుంది, లాభం ఎక్కువ వస్తుంది. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ లో శారీస్ కూడా నేను టెన్ పీస్ ఒక బండిల్ వస్తుంది. ప్రతిదీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. ప్రతి చీర కూడా ఐటమ్ అన్ని కూడా చాలా మన కలెక్షన్స్ అన్ని కూడా ఎవరి దగ్గర ఉండవు. అలాగే రేటు కూడా మన రేట్ అసలు ఎక్కడ ఇచ్చే ఛాన్స్ ఉండదు, ఇవ్వలేరు కూడా. ఇదిగోండి బ్లౌజ్, ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ మొత్తం కూడా బుట్టాలు వచ్చినాయండి. ఇవన్నీ కూడా వీవింగ్ అండి, ఇదంతా వీవింగ్ అండి. ఫెస్టివల్ ఐటమ్, ముచ్చటైన మూడు పండుగలు అండి. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతికి వచ్చే కలెక్షన్స్ ఇవన్నీ కూడా. ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా క్రిస్మస్ చాలా గ్రాండ్ గా అంగరంగ వైభవంగా పండుగ చేసుకుంటారు. న్యూ ఇయర్ కూడా అలాగే సెలబ్రేషన్ చేసుకుంటారు. అలాగే సంక్రాంతి, కనుమ, భోగి, సంక్రాంతి మూడు రోజుల పండుగ ముచ్చటైనయండి. అన్ని కూడా ఎవరైతే వ్యాపారస్తులు కొత్త కలెక్షన్ కోసం ఎదురు చూస్తారంటారో పన్నెండు సంవత్సరాలు పన్నెండు నెలల నుంచి కూడా మీ అందరూ కూడా వ్యాపారం కోసం బాగా చేయాలి, సీజన్ వస్తుంది బాగా చేయాలని ఆలోచనతో మీరు అందరూ ఎదురు చూస్తుంటారండి. అందుకని మేము తీసుకొచ్చాం కొత్త కలెక్షన్, మీ అందరికీ లాభం రావాలనండి. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అంటే మేమే లాభాలు తగ్గించుకొని మీకు లాభాలు రావాలనేటట్టుగా మేము మార్జిన్స్ ఉంటాయండి. మా మార్జిన్ అన్ని కూడా మీకు లాభాలు వచ్చే విధంగా ఉంటాయండి. మన అన్ని కూడా
మన దగ్గర అంతా లో మార్జిన్ ఉంటుంది.
మేము చాలా తక్కువ బెనిఫిట్ చాలా తక్కువ చూసుకుంటామండి. ఇదిగోండి ఇదిగోండి శారీ
చూడండి ఎంత బాగుందో ఇది. చూడండి మేడం, పికాక్స్ వచ్చినాయి మొత్తం, పికాక్స్ మొత్తం కూడా అంచు కూడా ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కలర్ వచ్చేసి.
అదిరిపోతున్నాయండి. కలెక్షన్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా బయట మూడు వేల రూపాయల దాకా దాదాపుగా అమ్ముతున్నారండి. ఒకళ్ళు అది ఒకళ్ళు గాజీ సిల్క్ అంటారు, ఒకళ్ళు మష్రూమ్ షార్ట్ అంటారు, ఒకళ్ళు హెచ్ఓ క్రేప్ అంటారు.
ప్యూర్ హెచ్ఓ క్రేప్ మేడం ఇదంతా కూడా.
ఏరియా వైజ్ గా వీటికి ఏదో పేర్లు పెట్టి అమ్మేస్తున్నారండి. మన హోల్సేల్లో ఎంబీ ఫ్యాషన్ హోల్సేల్స్ అలాగే కొత్త కస్టమర్స్ కూడా అందరికీ ఈరోజు మహిళలందరికీ కూడా ఇవాళ వ్యాపారస్తులందరూ కూడా మహిళలందరూ కూడా రంగంలోకి వచ్చారు. మహిళలకి చాలా చాలా ఆదరిస్తున్నారు. కస్టమర్లు కూడా ఇవాళ మహిళల దగ్గర ఆన్లైన్ లో బిజినెస్ చేసుకునే వాళ్ళ దగ్గర అందరూ కూడా ఆదరిస్తున్నారు. వాళ్ళందరి కోసం రీజనబుల్ ప్రైజ్లు అమ్మాలి. ఇదిగోండి కలర్స్ ఒక్కసారి చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి మేడం కలర్స్ ఒకసారి ఇదిగోండి. బ్లూ, బ్లూ
చూడండి ఎంత బాగుందో. బ్లూకి వచ్చేసి పికాక్స్ వచ్చినాయి, అంతా మీనాకరి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చినాయి.
అవును ఇది బ్లూ.
ఇదంతా ప్యారెట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్ కి పింక్ వచ్చింది బ్లౌజ్.
ఇదిగోండి ఇది ఇది చూడండి బటర్ఫ్లై వచ్చిందండి, బటర్ఫ్లై వచ్చింది.
చూడండి ఎంత బాగుందో. అంతా బటర్ఫ్లై వచ్చినాయి, బట బంచెస్ కింద వచ్చినాయి, బూటీస్ వచ్చినాయి బ్లౌజ్ కి.
ఇదిగోండి ఇదిగోండి ఇది ఒకటి ఎలిఫెంట్స్ వచ్చింది, చిన్న చిన్న ఎలిఫెంట్స్ వచ్చినాయి.
ఇది కూడా ఇటుకరాయి కలర్ కి చిన్న చిన్న ఎలిఫెంట్స్
బార్డర్కి అయితే పెద్ద ఎలిఫెంట్స్ వచ్చినాయి. దీనికి ఈ బ్లౌజ్ వచ్చింది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇది చూడండి నేవీ బ్లూ,
మీకు పది సెట్ వస్తుంది. ఒకసారి చూపిస్తున్నాను, అన్ని కూడా శారీస్ ఓపెన్ చేసి చూపిస్తా.
నేవీ బ్లూ కి
అలాగే ఇవి కూడా ఇదిగోండి, ఇదిగోండి ఇవన్నీ కూడా చూడండి ఎంత బాగున్నాయి చూడండి.
చూడండి ఎంత బాగుందో.
ఇదిగోండి పింక్ మేడం శారీ ఏదైతే కట్టుకున్నారో అది.
ఇది చూడండి మేడం, సేమ్ ఇది కూడా శారీ నేను కట్టుకున్నాను చూడండి.
ఇదిగోండి ఇది బ్లౌజ్
నేను కూడా ఒక శారీ కట్టుకున్నాను, ఎంత బాగుందో బ్లౌజు శారీ కానీ. ఇది చూడండి orange Trend madam, ఇప్పుడు అంతా కూడా ఆరెంజ్ ట్రెండ్.
ఆరెంజ్ కలర్ అండి, orange special. ఇదిగోండి
దీనికి గ్రీన్ బ్లౌజ్ ఎంత బాగుందో, మొత్తం కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే ఓకే మేడం ఇది అదిగోండి
అది కూడా ప్యారెట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్ కి పింక్ వచ్చింది.
అన్నీ కూడా పది పీసులు ఒక సెట్ వస్తాయండి.
అది రెడ్ కి బ్లూ ఇచ్చాడు
బండిల్కి వచ్చి పది పీసులు వస్తాయి.
మేడం. ఏ కలర్ కి ఆ కలర్ చాలా అంటే చాలా బాగుంది
మేడం. బండిలు వచ్చేప్పటికి ఇలా వస్తుంది, బండిలు వచ్చేప్పటికి ఇలా వస్తుంది. ఒక బండిల్లో పది పీసులు వస్తాయి. మీరు బండిల్ టు బండిల్ తీసుకోవాలి. మిగతా కూడా శారీస్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఒకసారి ఆ బండిలు కూడా చూపిస్తాను చూడండి. వల్ల బండిలు వీడియో చూసిన వాళ్ళు ఎమ్మటే కాల్ చేయండి. ఎందుకంటే పండగల సమయం ప్రతి ఒక్కరికి ఆదాయం కావాలి. మనం ఎదురు చూస్తుంటాం సంక్రాంతి, న్యూ ఇయర్, క్రిస్మస్ వస్తుందని. అందరూ కాల్ చేస్తే స్టాక్ అయిపోయింది కాబట్టి ముందుగా ఎవరైతే ఎంత ఎర్లీగా కాల్ చేస్తారో వాళ్ళకైతే మనమైతే స్టాక్ రెడీగా ఉంటుంది. ఓన్లీ అంటే ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ పీస్ అండి, ఐదు వందల పీసులే వచ్చినాయి. ముందుగా కాల్ చేసిన వాళ్ళకి త్వరగా అయితే త్వరగా తీసుకోండి. ఫెస్టివల్ కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడా. మిగతా శారీస్ కూడా ఓపెన్ చేస్తాను. ఇదిగోండి మేడం, వీడియో కాల్లో కూడా బండిలు పెట్టండి మేడం. వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు బండిలు. అయితే టెన్ పీస్ బండిలు ఇస్తానండి. గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కలర్కి ఇదిగోండి రెడ్ ఇచ్చాడు. ఇట్లా
ఫ్లవర్ డిజైన్.
అంతా బాగుంది ఇది కూడా. మేడం ఆరెంజ్ కలర్ ఓపెన్ చేస్తున్నాను చూడండి, నెమలి.
ఆరెంజ్ కి అంతా కూడా నెమళ్ళు వచ్చినాయి మేడం. చూడండి ఎంత బాగుందో.
ఓకే, ఒకసారి ఓపెన్ చేస్తున్నా మేడం. ఇదిగోండి శారీ ఆరెంజ్ ఓపెన్ చేస్తున్నాను. అన్నీ కూడా ప్రతిదీ కూడా మీకు టెన్ కలర్స్ ఓపెన్ చేస్తున్నానండి. అంతా కూడా వీవింగ్ అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా క్రిస్మస్ కలెక్షన్స్ అండి, new year collections, latest collections.
ఇది ప్రింట్ అయితే కాదు,
M B fashions లో కొంటే మీకు ఖచ్చితంగా మార్జిన్ లోలో ఉంటుంది, బెనిఫిట్ ఎక్కువ ఉంటుందండి. మీకు బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది. బిజినెస్ బాగా చేయండి, మీరు బెనిఫిట్ తీసుకోండి.
మీకు ఆదాయం ఖచ్చితంగా వస్తుంది.
పది పీసులు మీరు ఖచ్చితంగా మీకు మూడు వేల రూపాయలు తగ్గింపు ఉంటుంది బయట కన్నా కూడా. బయట కొనుగోలు చేస్తే మీకు ఖచ్చితంగా రేట్ ఎక్కువ ఉంటుంది. మనం లో మార్జిన్ చేస్తామండి. మీరు కంపేర్ చేసుకోండి, మా వీడియో చూడండి, స్క్రీన్ షాట్ తీసి ఎవరికైనా పెట్టండి, రేట్లు మీరు విచారించి కొనుగోలు చేయండి. ఇదిగోండి, దీనికి వచ్చేప్పటికి ఈ బ్లౌజ్ వచ్చిందండి, గ్రీన్.
గ్రీన్ బ్లౌజ్, ఆరెంజ్ కి గ్రీన్,
ఇదిగోండి, ఇప్పుడు పింక్ ఓపెన్ చేస్తున్నాం. మేడం గారు శారీ పింక్ కట్టుకున్నారండి, ఇందులోనే ఇచ్చాను మేడం కూడా.
చాలా బాగుంది.
పింక్ అంటే మేడం గారికి బాగా ఇష్టం. ఇదిగోండి,
పింక్ కి నావీ బ్లూ ఇచ్చి ఎలిఫెంట్స్ మేడం, మొత్తం కూడా ఎలిఫెంట్స్.
ఇదిగోండి ఎలిఫెంట్స్ వచ్చినాయండి.
ఎంత బాగుందో చూడండి, మెటీరియల్ ఎంత బాగుందో.
ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. ఇది
ఇదే చూడండి, చూడండి అసలు ఎంత బాగా వేసాడు.
డ్రాయింగ్ వేసినట్టుంది చూడండి ఒకసారి, ఆర్టిస్ట్ డ్రాయింగ్ వేసినట్టుంది ఎలిఫెంట్ ఇది. ఇదిగోండి ఇక్కడ కూడా వచ్చినాయి, ఇదిగోండి ఇక్కడ కూడా వచ్చినాయి అండి.
చిన్న చిన్న ఈ అంచులో కూడా వచ్చినాయి, మొత్తం ఫ్లవర్ డిజైన్ వచ్చినాయి, వచ్చినాయి.
ఇదిగోండి ఇవన్నీ కూడా పెద్ద బార్డర్స్ లో కూడా వచ్చినాయి. శారీ అంతా కూడా చాలా బాగుందండి.
చాలా అంటే చాలా బాగుంది. కట్టుకుంటే రిచ్నెస్ వస్తుంది మేడం ఖచ్చితంగా,
లేటెస్ట్ కలెక్షన్ అండి. ఎక్కడికైనా సరే మనం ఫెస్టివల్స్ కి, గుళ్ళకి, టెంపుల్స్ కి ఎక్కడికి వెళ్ళినా సరే, చర్చికి వెళ్ళినా చాలా అంటే చాలా బాగుంటాయి. మనకు కావాలి ఫెస్టివల్ వస్తున్నాయి, కొత్త కలెక్షన్, అది కూడా మీకు ఎక్కువ లాభం రావాలి.
అఫీషియల్ గా ఉంటుంది.
ఇది హోల్సేలర్స్ కి మాత్రమేనండి వీడియో. హోల్సేలర్స్ కి ఎక్కువ లాభం రావాలంటే ఎక్కడ తక్కువ ఉందని మీరు అన్ని వీడియోలు చూడండి. ఇప్పుడు వీడియోలు యూట్యూబ్ లో ఇన్స్టాల్ చూడండి, అన్ని చూడండి. రేట్ ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ కొనుగోలు చేయండి. మీరు కష్టపడేది మీరు కష్టపడేది లాభం కోసం. అలాగే మేము కూడా మేమేం చేస్తాం, కష్టపడుతున్నాము, కష్టపడే వాళ్ళకి తక్కువకి ఇవ్వాలనే ఆలోచనతో మేము మార్జిన్స్ తగ్గించుకుంటామండి. ఈరోజు చాలా కష్టపడుతున్నారండి యూట్యూబర్స్, లైవ్లు పెడుతున్నారు, షాపులు, అసలు బిజినెస్ చాలా బాగా జరుగుతుందండి. ఇంటి దగ్గర మహిళలు కూడా ఒక పది చీరలు కొనుగోలు చేయండి అమ్మా. మీరు ఒక పది చీరలు అమ్మితే చాలు మీకు ఖచ్చితంగా ఓన్లీ పది చీరలు కొనుగోలు చేయండి, ఒక పదిహేను వేల రూపాయలు మినిమం సంపాదించండి. సంవత్సరానికి ఒకసారి వచ్చేది క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి. ఈ టైంలో కనుక మీరు పెట్టుబడి పెట్టి బిజినెస్ చేస్తే ఖచ్చితంగా లాభం వస్తుంది. కంటిన్యూషన్ మీరు లాభం, కంటిన్యూషన్ బిజినెస్ లో మీరు డెవలప్ అయిపోతారు. ఈ ఇయర్ బిజినెస్ స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా మీకు లాభాల పంట గ్యారంటీగా ఉంటది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా రైతులందరూ కూడా ఈ సంక్రాంతి కోసం సంవత్సరం మొత్తం ఎదురు చూస్తుంటారు. అలాగే వ్యాపారస్తులు, అలాగే అందరు కూడా. ఇంకొకటి ఏంటంటే మా షాప్ వచ్చేపటికి ఆదివారం కూడా అందుబాటులో ఉంటదండి. ఈ రోజు మహిళలందరూ కూడా చాలా అందరూ కూడా ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నారు, లేదంటే షాప్స్ వాళ్ళు కానీ షాపింగ్ మాల్స్ కానివ్వండి, ఆరు రోజులు బిజినెస్ చేసుకోండి. ఆదివారం కూడా మన షాప్ అయితే మీకు అందుబాటులో ఉంటది.
ఎందుకంటే సండే చాలా కొంచెం
డైరెక్ట్ గా చూడండి, విజిట్ చేయండి ఒకసారి మా దగ్గరకు వచ్చి ఒకసారి మీరు డైరెక్ట్ గా కూడా విజిట్ చేసుకొని తీసుకోండి.
ఉందో చూడండి, మొత్తం వచ్చేసి తీగలు, నెమలి డిజైన్ ఎంత బాగుందో. ఫాలింగ్ మెటీరియల్ అసలు చాలా అంటే చాలా బాగుంది.
చూడండి, బ్లౌజ్ వచ్చి ఇది వచ్చిందండి. ఇది దీనికి వచ్చి బ్లూ వచ్చింది, చాలా బాగుంది, సూపర్ గా ఉందండి బ్లౌజ్. హ్యాండ్స్ కి హ్యాండ్స్ కూడా వచ్చినాయా.
హ్యాండ్స్కి వచ్చేసి పికాక్స్ ఇచ్చాడు, చాలా బాగుంది. కాంట్రాస్ట్ వచ్చేసాడు.
మన షాప్ అయితే చెప్పాను కదండి, ఆదివారం కూడా మేము మీకు అందుబాటులో ఉంటాం. వచ్చేదంతా పండగల సీజను, ఆరు రోజులు మీరు వ్యాపారం చేసుకోండి. ఆదివారం మీకు టైం దొరికినప్పుడు మేము అందుబాటులో ఉంటాం. మీరు ఏ టైంలో వచ్చినా సరే మీ బిజినెస్ ఆరు రోజుల్లో మీరు సరే, మీరు షాపు పదకొండింటికి కట్టేశారు విజయవాడ కానివ్వండి, ఈ చుట్టుపక్కల జిల్లాలో అందరూ కూడా మీరైతే ఆదివారం ఆరు రోజులు వ్యాపారం చేసుకోండి. పదకొండింటికి వస్తారా, పన్నెండింటికి వస్తారా మీరు, అది మీ ఇష్టం. మేమైతే మీకు ఆ టైంలో కూడా ఏదైనా అర్జెన్సీ ఉంటే కనుక ఖచ్చితంగా మన షాప్ ఓపెన్ చేసి మీకు మిగతా రోజులు కాదు ఏ రోజైనా సరే మీకు ఆదివారం కానీ ఎప్పుడు కూడా twenty four hours into seven మీకు అందుబాటులో ఉంటామండి. எல்லாருக்கும் வணக்கம் மேடம், எல்லாருக்கும் வணக்கம். ఇది గుంటూరుగా, ఇది గుంటూరు ఆంధ్రప్రదేశ్. உங்களுக்கு సంక్రాంతి வருது, கிறிஸ்மஸ் வருது, நியூ இயர் வருது. உங்களுக்கு ஒரு புது ஐட்டம் எடுத்துட்டு வந்திருக்கம்மா. புது ஐட்டம் ஹெச்ஓ கிரேப் மீனாக்கரி கான்ட்ராஸ்ட் பிளவுஸ் வருது. இப்போதைக்கு மகிழలు எல்லாமே நீங்க லேடிஸ் எல்லாம் ரொம்ப ரொம்ப நல்ல வியாபாரம் பண்றாங்க. வீட்டுக்கிட்ட இல்ல ஆன்லைன்ல உங்களுக்கு ரொம்ப சம்பாதிக்கணும்னா லாபம் அதிகமா வேணும்னா நம்ம எம்பி ஃபேஷனுக்கு நீங்க கால் பண்ணுங்க. சூப்பரான ஐட்டம் உங்களுக்கு பத்து படம் வித்துட்டா உங்களுக்கு பதினஞ்சு படம் லாபம் வரும் கம்பல்சரி. ஏன்னா நாங்களே ரொம்ப கம்மியா விற்கிறோம். ஏன்னா நீங்க சம்பாதிக்கிறதுக்காக நாங்க ரொம்ப கம்மியா ரேட் வச்சிருக்கோம். இந்த மாதிரி புடவைகள் உங்களுக்கு ரொம்ப ரொம்ப விலை விட்டு நீங்க நீங்க வாங்குவீங்க. நம்ம கிட்ட ரொம்ப கம்மியா கம்மியான விலையா கொடுக்குறோம். இந்த பத்து புடவை காட்டுற பாருங்க. இது பண்டில ஒரு பத்து புடவை வருது. இந்த மாதிரி புடவைகள் பத்து புடவை எல்லாமே வீடியோ எல்லாமே பார்த்து நீங்க புடவை பார்த்துருக்கீங்க. இந்த மாதிரி வரும் ஒரு புடவை.
రెండు புடவை, ரெண்டாவது புடவை சூப்பரா இருக்கு எல்லாமே. இந்த மாதிரி பத்து புடவை நீங்க பத்து புடவை பொங்கல், கிறிஸ்துமஸ், நியூ இயர்க்காக நீங்க வியாபாரம் பண்ணுவீங்க. பன்னெண்டு மாசமும் வெயிட் பண்ணுவீங்க நீங்க. இந்த திங்களை வரும், இந்த டிசம்பர் திங்களை வரும், ஜனவரி திங்கள் வரும் நீங்க பாக்குறீங்க. இந்த இந்த வருஷம் வந்தாச்சு, இந்த திங்களும் வந்தாச்சு. இப்போ நீங்க கால் பண்ணா வீடியோ கால்ல கூட நீங்க செலக்ட் பண்ணிக்கலாம். பத்து புடவை எடுத்தா உங்களுக்கு பதினஞ்சு புடவை லாபம் கிடைக்குங்க. ரொம்ப கம்மியான ரேட்டு குண்டூருங்க. நம்ம நம்பர் வந்து six three zero three six zero six nine six nine. ನಮಸ್ಕಾರ ಎಲ್ಲರಿಗೂ, ಕರ್ನಾಟಕದವರಿಗೆ ನಮಸ್ಕಾರ. ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿರೋದು ಬರುತ್ತೆ ನಮಗೆ. ಪನ್ನೆಂಡು ಹನ್ನೆರಡು ತಿಂಗಳ ವ್ಯಾಪಾರ ನೀವು ನೋಡ್ತಾ ಇರ್ತಾರೆ. ಕ್ರಿಸ್ಮಸ್ ಬರುತ್ತೆ, ನ್ಯೂ ಇಯರ್ ಬರುತ್ತೆ, ಸಂಕ್ರಾಂತಿ ಪೊಂಗಲ್ ಬರುತ್ತೆ ಅಂತ ನೋಡ್ತಾ ಇರ್ತಾರೆ. ಈಗ ನಾವು ಒಂದು ಹೆಚ್ಚುವ ಕ್ರೇಪ್ ಅಂತ ಚೆನ್ನಾಗಿರೋದು ಐಟಮ್ ಹೋಲ್ಸೇಲ್ ಅವ್ರಿಗಾಗ ತುಂಬಾ ಲಾಭ ಬರ್ಬೇಕಂತ ನಿಮಗೋಸ್ಕರ ಒಂದು ಚಾನ್ಸ್. ರೊಂಬ ರೊಂಬ ನಿಮಗೆ ಲಾಭ ಬರುತ್ತೆ ನೋಡಿ. ಇದೊಂದು ಕಲರ್ ನೋಡಿ, ಇದೊಂದು ಕಲರ್. ತುಂಬಾ ನಿಮಗೆ ಲಾಭ ಬರ್ಬೇಕಂತ ನಾವೇ ಲಾಸ್ ಮಾಡ್ಕೊಳ್ತೀವಿ, ನಾವೇ ಕಮ್ಮಿಯಾಗಿ ಲಾಭ ಮಾಡ್ತೀವಿ. ಹತ್ತು ಸ್ಯಾರಿ ನೀವು ಸೇಲ್ ಮಾಡಿದ್ರೆ ನೋಡಿ, ಹತ್ತು ಸ್ಯಾರಿ ಸೇಲ್ ಮಾಡಿದ್ರೆ ನಿಮ್ಗೆ ಹದಿನೈದು ಸ್ಯಾರಿ ನಿಮ್ಗೆ ಲಾಭ ಸಿಗುತ್ತೆ. ಎಲ್ಲಿ ಅಂತ ತಿಳ್ಕೊಂಡ್ರೆ ಇದು ಆಂಧ್ರದಲ್ಲಿ, ಆಂಧ್ರದಲ್ಲಿ ಗುಂಟೂರಲ್ಲಿ. ನಮ್ಮ ನಂಬರ್ ಬಂದು six three zero three six zero six nine six nine. ತುಂಬಾ ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿರೋದು ಐಟಮ್ ನಮ್ಮ ಹತ್ರ ಸಿಗುತ್ತೆ ನಿಮ್ಗೆ. ಇದು ಒಂದೇ ಅಲ್ಲ ಮೇಡಮ್, ಎಲ್ಲ ಐಟಮ್ ಸಿಗುತ್ತೆ. ಇಲ್ಲಿ ನೋಡಿ, ವೈಟ್ ಕ್ರಿಸ್ಮಸ್ಗಾಗ ವೈಟು ಸಿಗುತ್ತೆ ನಿಮ್ಗೆ. ತುಂಬಾ ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿರೋ ಐಟಮ್ ಎಲ್ಲ ನಮ್ಮ ಹತ್ರ ಸಿಗುತ್ತೆ ಮೇಡಮ್. ಇಲ್ಲಿ ನೋಡಿ, ಮೀನಾಕರಿ ಐಟಮ್ ನೋಡಿ, ಇದು ನೋಡಿ ಸೂಪರ್ ಆಗಿರುತ್ತೆ ಐಟಮ್, ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ. ನಾವು ತುಂಬಾ ತುಂಬಾ ರೇಟ್ ಕಮ್ಮಿ ಕೊಡ್ತೀವಿ. ನಿಮಗೆ ಲಾಭ ಬರ್ಬೇಕಂದ್ರೆ ಒಂದು ಒಂದು ಬಂಡಲ್ ತಗೊಳ್ಳಿ ನೀವು, ತುಂಬಾ ರೇಟ್ ಕಮ್ಮಿ ಸಿಗತ್ತೆ. ಈ ಹನ್ನೆರಡು ಈಗ ಡಿಸೆಂಬರ್ ಅಲ್ಲಿ ವ್ಯಾಪಾರ ಮಾಡಿದ್ರೆ ತುಂಬಾ ಲಾಭ ಬರುತ್ತೆ ನಿಮಗೆ. ಜನವರಿ ಇದೆ, ಜನವರಿ ಫಸ್ಟ್ ಇದೆ, ಎಲ್ಲ ಇದೆ. ನೀವು ವ್ಯಾಪಾರ ಮಾಡಿ ಸಂಪಾದನೆ ಮಾಡಿ. ನಾವು ಕಮ್ಮಿ ಮಾಡಿಕೊಡ್ತಾ ಇದ್ವಿ, ನೀವು ವ್ಯಾಪಾರ ಸುಲಭ ಮಾಡಿ. ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿರೋದು ಕ್ವಾಲಿಟಿನು. ನಾವು ಸಂಡೇ ಅಲ್ಲಿ ನಮ್ಮ ಓಪನ್ ಇರುತ್ತೆ. ನೀವು ಯಾವಾಗಾದ್ರೂ ಬಂದ್ರೆ, ಈ ಕಡೆ ಬಂದ್ರೆ ಸಂಡೇನು ನೋಡ್ಕೋಬಹುದು. ವಿಡಿಯೋ ಕಾಲ್ ಅಲ್ಲಿ ಸೆಲೆಕ್ಷನ್ ಮಾಡಬಹುದು. ನೀವು ಬ್ಲೂ ನೋಡಿ, ಬ್ಲೂ ಕಿ ಬ್ಲೌಸ್ ಬಂದಿದೆ. ಎಲ್ಲ ಇದೆಲ್ಲ ಮೀನಾಕರಿ ಸೂಪರ್ ಆಗಿದೆ. सबको नमस्कार जी, आज गुंटूर से बात कर रहा हूँ। अच्छा अच्छा आइटम लेके आया। क्रिसमस भी आ रहा है और पोंगल भी आ रहा है और न्यू ईयर भी आ रहा है। सबको नया आइटम के लिए आप ढूंढता रहते, सूरत भी जाते, कलकत्ता भी, हर गांव जाते। एक बार हमारा एमबी फैशन का वीडियो देख रहे हैं आप, ये अच्छा आइटम लेके आया, बहुत कम करके दे रहा हूँ रेट पूरा। ये ऑरेंज कलर है, मीना कलर, मीना मीना करी आता। ये एच ओ क्रेप है, इसका कपड़े का नाम एच ओ क्रेप है। ये ब्लाउज पूरा बुटा आया। ये बहुत कम के करके दे रहा हूँ तुम्हें। दस साड़ी सेल करने से आपको पंद्रह साड़ी कमा सकते मार्जिन। कहीं को बोला तो आप बारह महीने वेट करता, दिसंबर महीने में क्रिसमस आता, जनवरी महीने में जनवरी फर्स्ट फर्स्ट जनवरी फर्स्ट आता करके एक पोंगल भी आता। इसके लिए आप ढूंढते रहते आइटम के लिए। आपको अच्छा आइटम लेके आया, एक नंबर आइटम। ये साड़ी बेचो आपको दो साड़ी, एक साड़ी बेचो तो दो साड़ी का आप प्रॉफिट कमा सकते। ये पूरा आइटम एक नंबर आइटम, सुपर आइटम जी। ये गुंटूर में है, आप वीडियो कॉल भी करके बंडल सिलेक्शन कर सकते।
हमारा नंबर है three six zero six nine six three zero three six zero six nine six nine एक नंबर है। रेट रेट पूरा सबसे सबसे कम रेट में दे रहा हूँ जी, सबका सबसे कम रेट है। कहीं को बोले तो हम लो मार्जिन में करते हैं आप कमाने के लिए। अभी लेडीज लोग बहुत अच्छा धंधा कर रहे हैं, घर का पास आप धंधा करो, दस साड़ी बेचो, पंद्रह हजार कमाओ। कहीं को बोले तो क्रिसमस आया, न्यू ईयर, संक्रांति आया, लेकिन आइटम में भी आइटम भी अच्छा है। आप खरीद करने के टाइम में दस साड़ी कम कर खरीद करने से आपको तीन हजार हमारे से आप कम कर सकते, कम में ले सकते। कहीं को बोला तो एक पीस में आपको तीन सौ रुपए फर्क आता हमारा रेट। बहुत अच्छा आइटम देता हूं मैं आपको। ये गुंटूर एमबी फैशन से नंबर भूल मत, six three zero three six zero six nine. आप वीडियो कॉल करने को चांसेस है, बंडल टू बंडल लेना जरूर। ऐसा दस दस बीस बंडल आता जी। जब कब आप वीडियो देखते हैं उसी टाइम आप कॉल करो। डिमांडेड आइटम है पूरा। ये मशरूम साटिन बोलता है इसको, एचओ क्राफ्ट बोलता है। कपड़े का नाम अलग अलग रहता है, लेकिन अच्छा आइटम है, आप कमाने को बहुत अच्छा आइटम है। నమస్తే అండి, తెలంగాణ ఆంధ్ర వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఎమ్మటే కాల్ చేయండి, మీకు మంచి లాభం వస్తుంది. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి వచ్చింది, మీ అందరూ పన్నెండు నెలల నుంచి ఎదురు చూస్తుంటారు. మీ అందరికీ లాభాలు వచ్చే ఐటమ్ తీసుకొచ్చాము. ఇది గుంటూరు అండి. మీరు ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఎవరైనా సరే గుంటూరు బస్ స్టాండ్కి వచ్చినా, రైల్వే స్టేషన్కి వచ్చినా మన కారు వస్తుంది, మిమ్మల్ని రిసీవ్ తీసుకొచ్చి తీసుకుంటాం. అలాగే ఇది ఒకటే కాదు, మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయండి. మన దగ్గర బెనారస్ ఐటమ్స్ ఉంటాయి, బెంగళూరు ఐటమ్స్ ఉంటాయి, ఆల్ వెరైటీస్ ఉంటాయండి. మీరు అనుకున్న దానికంటే కొంత కొనాలనుకుంటే దాని మీద పది రెట్లు కొంటారు. మన దగ్గర వస్తే క్రిస్మస్ స్పెషల్ శారీస్ కూడా ఉన్నాయండి. క్రిస్మస్ స్పెషల్ శారీస్ చర్చికి వెళ్ళే వాళ్ళకి, టెంపుల్ వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఇవంతా కూడా ఈ నెల అందరూ కూడా చాలా దైవజనులందరూ కూడా పేదవాళ్ళకి చీరలు పంచే వాళ్ళందరికీ కూడా ఇది ఒక స్పెషల్ బెనిఫిట్ ఆఫర్ ఉంటుందండి. అలాగే టెంపుల్స్ కూడా వెళ్ళే వాళ్ళందరికీ కూడా మంచి బెనిఫిట్ ఉంటుంది. పంచే వాళ్ళందరికీ కూడా రేట్ అంతా సెట్ చేసి ఇలా బండిల్ టు బండిల్ పెట్టాం థర్టీ శారీస్. ఇలా కావాల్సిన వాళ్ళు కూడా మీరు కాల్ చేయొచ్చు. పండగ స్పెషల్ వెరైటీస్ ఉంటాయి, పంచే వెరైటీస్ ఉంటాయి. మన షాప్ మళ్ళా చెప్తున్నానండి, మనది గుంటూరు ఆంధ్రప్రదేశ్ లో ఉంటుందండి. మా నెంబర్ వచ్చేప్పటికి six three zero three six zero six nine six nine అండి. చాలా రేట్లు తక్కువ ఇస్తామండి, ఎవరు కూడా మన రేట్లు ఇవ్వలేరండి. Thank you అండి, నమస్తే.